Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు నేను మా మిద్దె తోటలో నుంచి బచ్చల కూర తీసుకొచ్చి పప్పు చూపించబోతున్నానండి. ఆర్గానిక్గా పండించిన బచ్చల కూర కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంక దేనికి ఆలస్యం, ప్రిపరేషన్ ఎలా చేద్దాం చూద్దామా? ఓకే. హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను బచ్చల కూరతో పప్పు చేయబోతున్నానండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మా మిద్దె తోటలో బచ్చ బచ్చల కూర అండి. ఈసారి మా మిద్దె తోట కూడా చూపిస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆకు కూడా చక్కగా ఎంతెంత పెద్దదిగా ఉందో. ఈసారి నేను మా మిద్దె తోట కూడా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి, చూద్దురు కానీ. ఇదైతే మా మిద్దె తోటలో బచ్చల కూర అనమాట. ఈ బచ్చల కూర చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కొంచెం సన్నగా కడిగి తరిగి పెడతానన్నమాట. ఈ గ్లాస్తో ఒక గ్లాసు పప్పు తీసుకున్నానండి. మూడు టమాటాలు, నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు మనం పప్పు కడిగి నానబెట్టేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పప్పు అయితే కడిగి పెట్టేసేసాను. ఈ బచ్చల కూర కూడా చక్కగా కట్ చేసాను పెట్టుకున్నాను. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. ముందుగా మనం పప్పు కడిగి పెట్టుకున్నాం కదండి, ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులో మనము చింతపండు వేసుకుందాం. చూస్తున్నారా, చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి. తర్వాత ఇందులో టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత బచ్చల కూర. చూస్తున్నారండి, మా మిద్దె తోటలో బచ్చ బచ్చల కూర మార్కెట్లో నుంచి తెచ్చుకున్న ఆకుకూరలు వేరండి, మనం ఓన్గా ఆర్గానిక్గా పండించుకున్న ఆకుకూరలు వేరన్నమాట. దాని రుచే చాలా బాగుంటుంది. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట ఈ పప్పు. బయట అంటే పొలాల్లో మందులని అవి అని ఇవి అని చల్లుతారు, మనమైతే అలా ఏం కాదు కదండి. చక్కగా దానికి పోషకాలు ఇచ్చి పండించుకునేవి కాబట్టి, ఆర్గానిక్గా వచ్చినవి కాబట్టి ఈ పప్పు కూడా బచ్చల కూర పప్పు చాలా సూపర్గా ఉంటుంది. ఈ బచ్చల కూర తిన్నా కూడా ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్? పౌడర్ కూడా యాడ్ చేసుకున్నామండి. వీటన్నిటిని కలిపి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పు బాగా ఉడికిపోతుంది అనమాట మూడు విజిల్స్కి. చూస్తున్నారా ఫ్రెండ్స్, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పప్పు గుత్తితో మెదుపుకుందాం. మెదిపి తాలింపు పెట్టేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఉప్పు వేసేసి తాలింపు పెట్టేద్దాం. ముందుగా మనము స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చక్కగా కాగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, తర్వాత చిన్న ఉల్లిపాయ రెండు, తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. చక్కగా ఈ మూడు చక్కగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారండి, గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. కొంచెం ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పోపు సామాన్ అనమాట. ఇవన్నీ వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగువ పొడి వేయటం వల్ల చాలా మంచిదండి, డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మనము మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాం. బచ్చలి కూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, బచ్చలి కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పు మనం రైస్లో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎందుకంటే బచ్చల కూర కదండి, ఆకుకూరలు ఏ ఆకుకూర అయినా మనం రైస్లో కానీ చపాతీలో కానీ చక్కగా బాగుంటుందన్నమాట. తింటే మంచిది కూడా ప్రతి వారికి కూడా ఈ బచ్చల కూర పప్పు.
మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఆర్గానిక్గా పండించిన పప్పు కాబట్టి ఇంకా రెండింతలు ఎక్కువగా రుచిగానే ఉంటుంది అన్నమాట ఈ పప్పు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye, thank you.